ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 22వ తేదీ సోమవారం thularasi వారికి ఏ క్షణంలోనైనా సరే ఇలా జరగవచ్చు. మరి ఇంతకీ సెప్టెంబర్ 22వ తేదీ సోమవారం thularasiలో జన్మించిన జాతకులకు ఏ క్షణంలో ఏం జరగబోతుంది, అసలు సెప్టెంబర్ 22వ తేదీన మీ యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, అసలు జ్యోతిష్య పండితులు ఏం చెప్తున్నారు, ఎలాంటి సూచనలు చేస్తున్నారు,
శ్రీ కాళికా దుర్గా జ్యోతిష్యం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుంచి విడిపించటానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహ, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఎటువంటి గుప్త సమస్యకైనా 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. సమస్య మీది, పరిష్కారం మాది, నమ్మకమే జీవితం. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9743666601.
జాతక ఫలితాల ప్రకారం రాబోయే రోజుల్లో మీకు ప్రతికూలంగా ఉందా లేదంటే అనుకూలంగా ఉందా, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasiలో జన్మించిన వ్యక్తులు గతంలో కంటే ప్రస్తుత కాలంలో మెరుగైన ఫలితాలను చూడబోతున్నారు. దాంతో మీరు నెంబర్ 1గా ఎదుగుతారు. thularasi వారికి సంబంధించి గ్రహాలు అనుకూల దశలో సంచారం చేయడం వల్ల మీరు అన్ని రంగాల్లో విజయాన్ని సాధిస్తారండి. ఉద్యోగులు మీరు కోరుకున్న స్థానానికి ట్రాన్స్ఫర్, మీరు అనుకున్న విధంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్ లభించే ఛాన్స్ కనబడుతుంది. ఈ సమయంలో గురుడు యొక్క ప్రభావంతో కొన్ని శుభకార్యాలు మీ ఇంట్లో జరగబోతున్నాయి. ఇక రాహువు, కేతువు గ్రహాల నుంచి కూడా సానుకూల ఫలితాలు పొందాలి అంటే మీరు ఈ సమయంలో మీకు మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం ఒకసారి సరిచూసుకుని శాంతి పూజలు కనుక చేయించుకున్నట్లయితే మంచి ఫలితాలు, సానుకూల ఫలితాలు రాబోతున్నాయి. ఇక ఈ కాలంలో మీరు షేర్ మార్కెట్, పెట్టుబడి నుంచి కూడా బాగా సంపాదిస్తారు. ఎన్నో సంవత్సరాల నుంచి మీకు పట్టిస్తున్నటువంటి ఏదైతే పట్టి పీడిస్తున్న దరిద్ర బాధలు ఉంటాయో అవన్నీ తొలగిపోయి మీకు అదృష్టం పడుతుంది. అవునండి, thularasi వారు దాదాపు అన్ని రంగాల్లో చక్రం తిప్పుతారు. దరిద్రం అంతా పోయి జీరో నుంచి హీరోకి ఎదుగుతారు. ఇక మీరు పడే కష్టానికి తగినట్టుగా తిరుగులేని విజయం మీ సొంతమవుతుంది. అవునండి, thularasi వారు జ్యోతిష శాస్త్రం ప్రకారం అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా thularasi వారిని అదృష్ట యోగం వరించబోతూ ఉంది. ఈ యొక్క అదృష్ట యోగం వల్ల మీ తలరాత మారబోతుంది. మరికొద్ది రోజుల్లో మీ దశ తిరిగి మీకున్నటువంటి బాధలన్నీ కూడా పోయి అదృష్టవంతులు కాబోతున్నారు. మిమ్మల్ని పట్టబిడిస్తున్న ఆ యొక్క దరిద్ర బాధలన్నీ పోయి అదృష్టాన్ని, మీకు పట్టబోయే అదృష్టాన్ని ఎవ్వరు కూడా ఆపలేరండి. అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తయిపోతాయి. ఈ సమయంలో మీకు అకస్మాత్తుగా ధనాన్ని పొందే అవకాశం కనబడుతుంది. ఇకపోతే ఈ సమయంలో thularasiలో జన్మించిన జాతకులు మీరు వ్యాపార ఉద్యోగాల్లో అపారమైన విజయాన్ని సాధిస్తారు. ఎవరైతే వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా, అలాగే వృత్తిపరంగా కూడా ప్రయత్నాలు చేసి కష్టపడతారో మీకు ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. అవునండి, కుటుంబ సభ్యులు కూడా మీరు చేసేటువంటి ఏదైతే ప్రయత్నాలు కష్టం ఉంటుందో వాటికి వారు కూడా సపోర్ట్ చేస్తారు. స్నేహితులతో కలిసి ఈ సమయంలో మీరు ఏదైతే వ్యాపారం చేస్తూ ఉన్నారో అందులో భాగస్వాములుగా చేసుకుని మీకు మరింత కలిసి వచ్చే విధంగా మీ యొక్క స్నేహితులు కూడా సహాయపడతారు. అవునండి, మీరు ఏదైతే స్నేహితులకు సంబంధించి భాగస్వామి ఇచ్చి ఉన్నారో వారు కూడా మీకు చక్కగా సపోర్ట్ చేస్తారండి. ఎవరైతే వ్యాపారం సంబంధించి భాగస్వామి వ్యాపారం చేస్తున్నారో అందులో సగం వాటా మీదుండి సగం మీ యొక్క స్నేహితులు ఉన్నారంటే ఖచ్చితంగా ఈ సమయంలో మీకు లాభాలు వస్తాయి. మీ జీవితంలో ఈ సమయంలో అత్యధిక మార్పులను చూస్తారు. ఇక మీ లైఫ్లో ఏదైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అసలు కృంగిపోరండి. చక్కగా చాకచక్యంగా లక్ష్య సాధన తీసుకు అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు తులారాశివారు. ఇక ఈ సమయంలో వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా thularasi వ్యక్తులు అనేక మార్పులు చూస్తారు. గ్రహాల సమాచారం కారణంగా ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. ఇక ఉద్యోగస్తులు పై అధికారుల నుంచి మెప్పును సైతం పొందుకుంటారు. మీ యొక్క వర్క్ పర్ఫార్మెన్స్ సంబంధించి ప్రశంసల వర్షం కురుస్తుంది. ఇక ఆఫీసులో మీకు చాలా విలువ అనేది పెరుగుతుందండి. ఇక అదేవిధంగా తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు మీకు ఈ సమయంలో పూర్తి స్థాయిలో అంది వస్తాయి. అయితే కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం ఈ సమయంలో కాస్త జాగ్రత్త వహించండి. కొత్త ఉద్యోగానికి మారాలనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే ఛాన్స్ ఉంటుంది. ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వస్తాయండి. ఉద్యోగంలో ప్రమోషన్ రావటం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలను తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రమోషన్ రావటం వల్ల ఎక్కువ డబ్బులు సంపాదిస్తారు. దీంతో ధనపరంగా ఊహించిన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితంలో ఏ ఏ విషయాలకై కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఏ విధంగా ఉండాలనుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తి కాబోతున్నాయి. మీకు అన్ని విధాలా కూడా అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం కావాలి అంటే మీరు ఈ సమయంలో మరింత కష్టపడాల్సి ఉంటుంది. ఇక గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. అంతేకాకుండా కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ టైంలో మీరు పూర్తి చేయడం జరుగుతుంది. మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా thularasi వారికి లాభాలు కురుస్తాయండి. ఇకపోతే ఈ యొక్క కోర్టు తగాదాలో ఉన్నటువంటి మీకు సంబంధించిన భూములు తిరిగి మళ్ళీ మీ సొంతం కాబోతున్నాయి. వివాదాలు చిక్కుకున్న భూముల్ని మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఇలా thularasi వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా ఎంతో లాభపడబోతున్నారు. ఇక thularasi వ్యక్తులకు ఈ సమయంలో మీ జీవితంలో పెను మార్పులు చోటు చేసుకుంటాయి. గతంలో మీరు మీ యొక్క కొలీగ్స్కి హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు వారు మీకు చాలా సపోర్ట్ చేస్తారు. దీనివల్ల ఆఫీస్లో మీరు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకొని మీ బాస్ దగ్గర మెప్పును కూడా పొందుకుంటారు. ఇకపోతే ప్రస్తుత సమయంలో మీరు ఫ్యామిలీతో చక్కని క్వాలిటీ టైంను స్పెండ్ చేస్తారు. దాంతో వారు చాలా హ్యాపీగా ఉండటం వల్ల మీకు ప్రతి పనిలో కూడా సపోర్ట్ చేస్తారు.
ఫ్యామిలీతో పుణ్యక్షేత్ర సందర్శన చేసే అవకాశం కనబడుతుంది. ప్రయాణాలు మీకు వాల్యుబుల్ థింగ్స్ ఏవైతే ఉంటాయో, విలువైన వస్తువులు, వాటిని మీరు చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇంట్లో పెద్దవాళ్ళని గౌరవించండి. వారిచ్చే సలహాలను, సూచనలు పెడచెవిన పెట్టకుండా ఖచ్చితంగా తూచ తప్పకుండా ఫాలో అవ్వండి. ఇక ఇలా చేయటం వల్ల మీరు జీవితంలో మీరు కోరుకున్న ప్రతిదీ కూడా వారి యొక్క ఆశీస్సులతో మీకు లభిస్తాయండి. ఇక ఈ సమయంలో మీకు 14 ఏళ్ల నుంచి బట్టి పిడుస్తున్న దరిద్ర బాధలన్నీ పోయే అదృష్టం, నిజం చెప్పాలి అంటే దరిద్ర బాధలను పోవంగానే అదృష్టం పడుతుందండి. ఎందుకనంటే ఇన్నేళ్ల నుంచి మీరు పట్టి పిడుస్తున్న దరిద్ర బాధలన్నీ పోవటం వల్ల మీరు ఈ సమయంలో సంతోషంగా ఉంటారు. మీకు తెలియదు కదా ఈ సమయంలో ఎటువంటి అదృష్టం మీ జీవితంలో రాబోతుంది అనేది. దీంతో ఏంటి అంటే మీకు తెలియకుండానే ఎగ్జైట్ అయిపోతూ ఉంటారు. అంటే మీ జీవితంలో ఆ విధంగా మార్పులు రావడం చూసి మీ అంతటి మీరే ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక ఈ సమయంలో మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి ఉంటారో అటువంటి విషయాలు జరగడంతో పాటుగా ఎక్స్పెక్ట్ చేయనివి కూడా జరుగుతూ ఉంటాయి. ఇలా మీ జీవితంలో ఎన్నో రకాల మార్పులు జరగబోతున్నాయి. అవునండి, thularasi వారు ఊహించిన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీరు అనుకున్న దానికంటే కూడా ఎక్కువగా మీరు ఈ సమయంలో ఆ యొక్క దైవానుగ్రహంతో పొందుకోబోతున్నారు. ఇకపోతే సెప్టెంబర్ 22వ తేదీ సోమవారం thularasi వారికి ఏ క్షణంలోనైనా సరే ఇలా జరగవచ్చు అనుకున్నాం కదా. ఇంతకు అదేంటి అంటే ఎవరైతే వ్యాపారస్తులు నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టి ఉన్నారో అటువంటి వారికి ఈ క్షణంలో అంటే సెప్టెంబర్ 22వ తేదీన ఏం జరగబోతుంది అంటే ఏ క్షణంలో ఏమైనా జరగవచ్చు అంటే వ్యాపారంలో మార్పులు రాబోతున్నాయి. అవునండి, వ్యాపారంలో ఇప్పటి వరకు ఎవరైతే కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేసి నష్టాల్లో కూరుకుపోయి బాధపడుతున్నారో అటువంటి వారు ఈ సమయంలో లాభాల దిశగా మీ యొక్క బిజినెస్ నడవడం జరుగుతుంది. దానివల్ల ఏంటి అంటే మీకు తెలియకుండానే ఈ యొక్క సెప్టెంబర్ 22 తేదీన చాలా సంతోషంగా ఉంటారు. ఏంటి అంటే సోమవారం రోజున ఈ యొక్క క్షణం అంటే లాభాలు రావడం అనేది ఏ క్షణంలోనైనా జరగవచ్చండి సెప్టెంబర్ 22 తేదీన. అదేవిధంగా మీరు ఏ విధంగా కష్టపడతారో ఆ కష్టం కూడా దీనికి తోడవుతుంది. మీరు చేసే ప్రయత్నాల వల్ల కూడా ఈ సమయంలో మీకు లాభాలు రావడం జరుగుతుంది. సో ఏంటి అంటే ఫైనల్గా మీరు సంతోషంగా ఉంటారు. సో చూశారు కదా thularasi వారు సెప్టెంబర్ 22 తేదీ సోమవారం రోజున మీరు ఎటువంటి మార్పులను మీ జీవితంలో మీరు చూడబోతున్నారు, ఎటువంటి సంఘటనలు ఎదుర్కోబోతున్నారు, ఎలాంటి చేంజెస్ మీ జీవితంలో రాబోతున్నాయి అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.